నమస్కారం. విశ్వావసునామ సంవత్సరం మిథున రాశి వారి ఫలితాలు. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఈ మిథున రాశిలోనికి వస్తాయి. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. వీరికి గురుడు మే పదిహేను నుంచి జన్మరాశి యందు సువర్ణమూర్తిగాను, శని సంవత్సరం అంతా దశమ స్థానంలో తామ్రమూర్తిగాను సామాన్య ఫలితాలు ఇచ్చేవాడిగా, రాహుకేతులు వరుసగా మే పద్దెనిమిది నుంచి సంవత్సరం అంతా కూడా భాగ్య తృతీయ స్థానాలందు లోహమూర్తులుగాను సామాన్య ఫలితాలు ఇచ్చేవారిగా సంచరిస్తున్నారు. ఈ రాశి వారికి గురుడి సంచారం చేత ఆత్మవిశ్వాసం, ఉత్సాహం పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఉత్సాహం చూపిస్తారు. విద్యార్థులు కొత్త విషయాల్లో పట్టు సాధిస్తారు. కానీ అన్ని రకాల వృత్తుల వారు ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రత్యేక పథకాలు అనుసరిస్తారు. ఉద్యోగస్తులకి పదోన్నతి అవకాశం, నిరుద్యోగులకు ఉపాధి అవకాశం పెరుగుతాయి. పుత్ర సంతానం, జీవిత భాగస్వామి మరియు తండ్రి, పూర్వీకుల ఆస్తి మొదలైన విషయాలు అనుకూలం. ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది. జన్మ గురుని సంచార ప్రవేశ కాలంలో కొంతమేరకు అయోమయ మానసిక స్థితి నెలకొని ఉంటుంది. మీ స్వభావంలో సహనం మరియు స్థిరత్వాన్ని పెంచుతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వస్తాయి. విద్యార్థులకు విద్యలో విజయం కలుగుతుంది. రాజకీయ సంబంధ వ్యక్తుల సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. వీరికి జన్మరాశిలో గురుడు సంచరించడం వల్ల ముఖవర్చస్సు పెరిగి ప్రత్యేక ఆకర్షణగా ఉంటారు. విద్యార్థుల్లో చదువులో విద్య విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం ఆనందమయంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ తల్లిదండ్రుల అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. జీవిత భాగస్వామ్యంతో మంచి సంబంధం కొనసాగించడం మీద దృష్టి పెట్టాలి. సంతానం ఉన్నత విద్య లభిస్తాయి. వారసత్వంగా సంక్రమించాల్సిన ఆస్తి మీకు దక్కుతుంది. మాటలు అదుపులో ఉంచుకోవాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. సంతానానికి వివాహాది శుభయోగాలు, కుటుంబంలో ఆనందం గడపగలగడం, తండ్రి తరపు వారితో సంబంధ బాంధవ్యాలు పెంచుకోవడం, తీర్థయాత్రలకు వెళ్ళడం, వ్యాపారస్తులకు భాగస్వామి వ్యాపారాలు కలిసి రావడం లాంటివి జరుగుతాయి. ఉమ్మడి వ్యాపారాలు కలిసి వస్తాయి. ప్రతి పని నిజాయితీ మరియు కష్టపడి చేస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొని ఆనందాన్ని అనుభవిస్తారు. గురు ధ్యాన శ్లోకాలను నిత్యం పఠిస్తూ గురువారం ఒక కేజీ బావు శనగలు దానం చేస్తే కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఐదు.